నమస్తే TR NIJAM, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. ఆంధ్రజ్యోతి పేపర్ దానికి సంబంధించినటువంటి ఒక వార్త చూద్దాం. ఢిల్లీ పీఠం కమలానిదే, అత్తినలో అత్తినలో ముగిసిన పోలింగ్ అరవై అరవై పాయింట్ పది శాతం నమోదు. బీజేపీకి జైకొట్టిన ప్రజలు, సర్వే సంస్థలు. కేజ్రీ, అతిషి, సోయదిజా ఓడిపోవచ్చని ఎగ్జిక్యూటివ్ పోల్స్. ఆప్నకు మొగ్గు చూపిన కేకే వి ప్రెసిడెంట్ కాంగ్రెస్ ఖాతా తెరవడం కష్టమే అని చెప్పేసి అని చెప్పేసి అన్నారు. అయితే చూడాలి మన ఎనిమిది తారీఖు నాడు దీనికి సంబంధించినటువంటి, అదే మొన్న నిన్న ఎలక్షన్ అయిపోయింది. డెబ్బై నియోజకవర్గాలలో ఆ దానికి సంబంధించినటువంటి ఆ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఎలక్షన్ ఎన్ని జరిగింది. అది ఎనిమిదో తారీఖు నాడు ఓటింగ్ లెక్కి లెక్కింపు ఉన్నది. కాకపోతే కొన్ని ఎగ్జిక్యూటివ్ పోల్స్ మాత్రం బీజేపీకి ఎక్కువ మొత్తంలో వస్తాయని చెప్పేసి అంటారు. కొన్నిట్లలోనేమో ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రమే గెలుస్తుంది, అంటే కొన్ని సీట్లు తగ్గుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక దానికి సంబంధించి చూడాల్సిన అవసరం ఉంటది. అదేం జరుగుతుందా ఏం పోతుందా అని చెప్పేసి అంటారు. అదే బీజే కాంగ్రెస్ మాత్రం ఖాతా తెరవకపోవచ్చు, కాకపోతే ఓటు బ్యాంక్ మాత్రం పెరుగుతుందని చెప్పేసి అంటాను. ఇంకొక వార్త, విద్యార్థిపై టీచర్ల గ్యాంగ్ రేప్, తమిళనాడులో దారుణం, గర్భం దాల్చిన పదమూడేళ్ల బాలిక, ముగ్గురు కామాంధులపై పోక్సో, విద్యార్థి సంఘాల ఆందోళనలు, స్టాలిన్ సర్కార్కు మరింత సెగ. అరే భోషుడికే ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, మీరు విద్యాబుద్ధులు చెప్పేటువంటి మీరు ఒక వ్యవస్థలో ఉండరు, తండ్రి పోతులు పోషించాలి. అలాంటి మీరే కుక్కల్లాగా దుర్మార్గమైన విషయంలో ఉన్నారు. మిమ్మల్ని బహిరంగంగా ఉరి తీయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పదమూడేళ్ల చిన్న పిల్ల ఎట్లా చేయబోతుంది రా భోషుడికే మీకు? కనీసం ఆ బిడ్డను ఏ విధంగా ఉంటది ఏం కదని ఆలోచన లేకుండా నరకంగా చిత్రహింసలు పెట్టి ఆమెను గర్భం దాల్చాటు చేసింది. ఇది అక్కడ స్టాలిన్ ప్రభుత్వం కూడా అసలు బహి బహిరంగంగా ఉరి తీయాలి. ఎందుకంటే వాళ్ళని జైల్లో వేసి పోక్సో చట్టం పెట్టి మళ్ళీ రిలీజ్ చేసేట ఆస్కారం లేకుండా ఇలాంటివి జరగకుండా చూడాలి. చాలా స్కూళ్ళల్లో కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి, కానీ ఆ తల్లిదండ్రులు బలహీనులు కావడం వల్ల ఇది పెద్ద మొత్తంలో పోతలేదు. ఈ కొన్ని కొన్ని చూస్తాను కొన్ని వార్తలలో జరిగిన వెంటనే కాల్ చేస్తా ఉన్నారు. ఇలాంటిది వేయాలంటే జరగాలి. విద్యాబుద్ధులు చెప్పాల్సిన మీరు, ఒక తండ్రి పూర్త పోషించాల్సిన మీరు చంటి పిల్ల పైన మీరు ఇట్లా చేయడం అనేది దుర్మార్గం. అరే మీరు అన్నం తింటారా గడ్డి తింటారా పోయి? మీరు ఉపాధ్యాయులు కదా, మీరు మంచి మంచి మెసేజ్ ఇవ్వాలి కదా. ఇలాంటి మీరే ఇట్లా చేస్తే సమాజం ఎక్కడికి పోతుంది? రోజు రోజుకి జరిగిపోతా ఉన్నది. దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటది. ఇప్పుడు ఇప్పుడు దీనిపైన ప్రతిపక్షాలు ఏమంటాయి, అది తప్పు చేసి ఇట్లా ఇట్లా కాదు, ఈ ఈ రోజు కాదు మీరు చేయాల్సింది, వాడిని బహిరంగంగా ఉరి తీయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు, ప్రతి ఇంట్లో జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఒక not only Tamil Nadu కాదు, చాలా దిక్కులలో కూడా కొన్ని హాస్టల్లో కూడా బాలికలకు ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్పేసి అంటారు. ఇది ఎందుకు జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంటది. ఇలాంటి పునరావృతం కాకుండా సమాజానికి మంచి మెసేజ్ చేయాల్సిన అవసరం అక్కడ ప్రభుత్వాలకు ఉన్నది. ఇంకా ఎక్కడ జరగకుండా కూడా చట్టం చేయాల్సిన అవసరం ఉంటుంది. అరే భూషుడికే మీకు ఒక్కొక్కరికి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్న మీరే చిన్న పిల్లల మీద పడి ఇట్లా చేస్తే మీరు ఏం తింటారు? అన్నం తింటారా, కడుపు గడ్డి తింటారా? తల్లికి పుట్టిన మీరే, మీ ఇంట్లో ఒక బిడ్డ ఉంటది, మీ ఇంట్లో అన్ని ఉంటది. ఇది సమాజం మీద సోయి మర్చిపోయి బిడ్డ పైన కామాంధుల్లాగా చేసిన మీరు వీళ్ళని ఉరి తీయాల్సిన అవసరం ఉంటది. TR NIJAM నుంచి దీన్ని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తాను. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే మీరు మామూలు వ్యక్తులు కాదు. సంఘాలను సమాజాన్ని ఒక చైతన్య మార్గంలో నడిపించి ఆ సమాజం అక్రమ మార్గంలో పోకుండా ఉండవలసిన వ్యక్తులు మీరే సంఘ విద్రోహ శక్తులుగా మారుతా ఉన్నారు. ఎక్కడో ఎవరో లేరు, మీరే ఒక ఉగ్రవాదుల్లాగా ఉగ్రవాదుల్లాగా ప్రవర్తించిన మీరు అసలు బతకడానికి స్థానం లేకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ చట్టాలు పెట్టి మళ్ళీ పెట్టి జైల్లో వేసి ఇట్లా చేయకుండా మళ్ళీ ఇలాంటి జరగకుండా ఒక చట్టం తేవాల్సిన అవసరం మీ పైన ఉంటుంది. ఇది ఎంత ఘోరమైన వ్యవస్థ, దీన్ని ఒకసారి చూద్దాం. ఇది ఊహించుకుంటేనే ఇబ్బందిగా ఉన్నది. ఇంకోటి, జనంలోకి వెళ్దాం. స్థానిక ఎన్నికల లక్ష్యంగా నేడు సిఎల్పి భేటీ, వర్గీకరణ కులగణన ప్రజల్లోకి తీసుకెళ్లడం ఎజెండా. హాజరు కాకుండా హాజరు కానున్న సీఎం రేవంత్, మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దియాస్ మున్ని కూడా ఎన్నికల కార్యాచరణను రూపొందిస్తున్న నేతలు. సిఎల్పి భేటీ అనంతరం నాలుగు గంటలకు ఢిల్లీకి ఢిల్లీకి సీఎం, ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై అధిష్టానానికి వివరాలు. వాస్తవానికి ఏంటంటే ఇక చాలా చాలా రోజుల నుంచి స్థానిక ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయా ఎప్పుడు జరుగుతాయా ఎప్పుడు జరుగుతాయా అని చెప్పేసి ఆతృత ఉండే. మొన్నటి తర్వాత కులగణన చేసిన తర్వాత దాని రిజర్వేషన్ల ప్రకారంగా అమలు చేస్తామని చెప్పేసి అన్నారు, కులగణన చేసినామని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి ఎస్సీలకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఎస్సీ వర్గీకరణ కూడా చేపట్టిండ్రు. కానీ మీరు అన్నటువంటి బీసీ వర్గీకరణ నలభై రెండు శాతం ఆమోద అయితలేదనే ఉద్దేశంగా మేము నలభై రెండు శాతం ఇస్తాము, మిగతా పార్టీలు కూడా ఇవ్వాలని చెప్పేసి మిగతా పార్టీలను ఇక నెట్టిపారు దింగిండ్రు. మేము ఇస్తాను, ఇక వాళ్ళు కూడా ఇవ్వాలంటే మరి వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. చట్టబద్ధత కోసం కూడా దాన్ని పంపిస్తామని చెప్పేసి అంటారా, ఏ విధంగా అవుతుందో చూడాలి. అక్కడ ఏమేమి జరుగుతుందో ఒక వార్త కూడా చూద్దాం. హైదరాబాద్ స్థానిక ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా అధికారిక కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటుంది. కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసి నాటికి సంబంధించినటువంటి ఫలాలను ఆయా వర్గాలకు చేరవేసేందుకు సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నామని భావిస్తున్న పార్టీ వాటిని ప్రజల్లోకి ఎలా తీసుకోవాలన్న దానిపై చర్చ జరుగుతుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు ఈ రెండు అంశాలను ప్రతిపాదిక జనంలోకి వెళ్లి స్థానిక ఎన్నికల్లో విజయం సాధించడంపై దృష్టి పెట్టింది. వీటిపై చర్చించేందుకు గురువ గురువారం గురువారం కాంగ్రెస్ శాసనపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్నీస్ మంత్రి అంతా పాల్గొంటారు. దానికి సంబంధించి ఈరోజు పదకొండు గంటలకు పదకొండు గంటల నుంచి రెండు గంటల దాకా సమావేశం ఉంటుందని చెప్పేసి ఇచ్చిర్రు. ఎస్సీ వర్గీకరణ, కులగణన సర్వేలపై నిర్ణయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాస్తవానికి ఏంటంటే ఎస్సీ వర్గీకరణ మేము చేసినాం, ముప్పై ఏళ్ళ పోరాటాల ఫలితంగానే ఇది మేము చేసినాం. దేశంలో ఎక్కడ చేయలేదు, ఫస్ట్ మేమే చేసినాం. ఎక్కడైతే సుప్రీంకోర్టు ఇది తీర్పిచ్చిందో జరిగిన వెంటనే మేము అనుకూలంగా ఉన్నామని చెప్పేసి కూడా మాట ఇచ్చినాం, దాన్ని అమలు చేస్తామని చెప్పేసి అంటారు. బీసీ వర్గీకరణ కూడా మేము చేసినాం. ఇంకోటి ఏంటంటే కులగణన కులగణన చేసినాం, కులగణన మేము చేసినాం, దేశంలో కూడా కులగణన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి చార్జ్ ప్రీత అప్రిషియేట్. ఎందుకంటే ఇంతవరకు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఇంతవరకు కులగణన జరగలే. కానీ కులగణన చేస్తే ఒక్కొక్క తలకాయకు ఎంతెంత వాటా రావాలనో ఆ రాజ్యాంగ పాలన ఏ విధంగా అందియాలనో తెలుస్తుంది. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కులగణన జరగలే. అప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయలే. దీనికి మాత్రం మా తెలంగాణ ప్రభుత్వం ఒక దిక్సూచిగా నిలబడుతుందని చెప్పేసి అనుకుంటాను.
దిక్సూచి కూడా ఉంటుంది కూడా. ఎందుకంటే పార్టీల బేజ బేజేజాలకు పోయి ఏదో పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు పార్టీల పరంగా పోకుండా నిజంగా కులగణన జరిగినప్పుడు మాత్రమే రాజ్యాంగ ఫలాలు అందరికీ అందుతాయి. అరే వాస్తవానికి కుక్క కుక్కలు ఎన్ని ఉన్నాయి, జంతువులు ఎన్ని ఉన్నాయి, ఆ నాగాలు ఎన్ని ఉన్నాయి, కోళ్ళు ఎన్ని ఉన్నాయి, కుక్కలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి గణన చేసేదే తప్ప ఈ రోజు మనిషిగా పుట్టినటువంటి వ్యక్తి మీద ఈ రోజు గణన చేయలేకపోయిండ్రు. ఏ కులం మీద ఎంత మనిషి లెక్కలు ఉన్నాయో తీయలేకపోయారు. జనగణన చేసిరు తప్ప ఆ కులాలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి చేయలేకపోయారు. ఇప్పటికైనా కూడా చిత్తశుద్ధితోటి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి కంపల్సరీగా కులగణన చేయాల్సిన అవసరం ఉంటుంది. జనగణన చేస్తారు, ప్రతి పది సంవత్సరాలు చేస్తారు. కులగణన చేసి రాజ్యాంగ ఫలాలు అందించాలి. ఏ కులంలో ఎంతమంది వెనుకబడ్డారు, ఏ కులం ఎంతున్నది అనే ప్రతిపాదికంగా మీరు చట్టసభలో సీట్లు ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి సంపద మొత్తం వాళ్ళు పంచే విధంగా ఏ కులం ఎంత మొత్తంలో సంపాదించాలనే విధంగా ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం ఉంటది. ఏదో ఎలక్షన్లలో పోయి ముగ్గు ఏదో ఆ దాటిపోయే ధోరణి కాకుండా ఖచ్చితంగా కులగణన కంపల్సరీ చేయాల్సిన అవసరం ఈ దేశ ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే దేశంలో జరగాలి, ఒక రాష్ట్రంలో చేస్తే అది మర్చిపోయే సందర్భం కాదు. రాజ్యాంగం అనేది దేశానికి సంబంధించిన విషయం కాబట్టి రాజ్యాంగ ప్రకారంగా కులగణన మాత్రం కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించి ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ దీనిపైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఏదో మీరు ఎలక్షన్ల కోసం చిన్న చిన్న హామీలు ఇచ్చేసి ఉచిత పథకాలు ఇచ్చేసి కులగణన మర్చిపోతారు తప్ప ఏం చేయలేదు. ఆ డెబ్బై ఏళ్ళ డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర జీవితంలో ఎక్కువ కాలం కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కానీ ఏ రోజు కూడా కులగణన చేసిన సందర్భం లేదు. ఆ బీజేపీ పార్టీ కూడా అధికారంలో ఉన్నది, కులగణన మీద దృష్టి పెట్టలేదు. మీ అది ఇస్తానమా ఇది ఇస్తానని చెప్తారు కాబట్టి తప్ప ఇది చేస్తే ఈ రెండు ఈ పార్టీలు అన్ని కలిపి జనాలను మోసం చేస్తారు అనేది ఉద్దేశంగా జనం అర్థం చేసుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి కులగణన కంపల్సరీగా చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వ్యవస్థ విశారదన్ మహారాజ్ అనే ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక ఉద్యమాన్ని లేవనెత్తారు, రాజ్యాంగాన్ని చేత పట్టుకొని రాజ్యాంగ ఫలాలు అందియాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తాడు. ఎందుకంటే మనం చూస్తాను ఆయన యొక్క మాటలు కానీ, యొక్క విషయాలు కానీ, ఆయన యొక్క పాదయాత్రలు కానీ ఈ జనాల కోసమే ఉన్నాయి అని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక మాట కూడా చెప్పింది, ఈ రోజు బీసీ ఇది ఎస్సీ వర్గీకరణలో జరిగిన ఒక ఒక శాతం తగ్గడం అంత మాత్రాన పోయేదేం లేదు, అందరూ ఒక సామాజిక వర్గమే కాబట్టి దీన్ని మనము ఆ ఏ దాన్ని వదులుకుంటాను కాబట్టి వాళ్ళకి వస్తే మన వాళ్ళు కూడా మన తోబుట్టులు లాంటి వాళ్ళే, మన జనాభా ప్రాతిపదికగా మనకు ఒక శాతం తగ్గింది తప్ప మనకేం జరగలేదని చెప్పేది. అలాంటి వ్యక్తి కూడా చాలా రోజుల నుంచి కులగణన చేయండి అయ్యా, జనగణన చేస్తారు, ప్రతి మనిషి ఉన్నాడా మన తలకాయ లెక్క కట్టండి, రాజ్యాంగ ఫలాలు అందియండి అని చెప్పేసి ప్రభుత్వం పైన చేస్తా ఉన్నాడు. ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆయన మార్గంలో నడవలసిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన చేస్తే ఏ రోజు కూడా ఏ ఒక్కరు కూడా కులగణన చేయండి అని చెప్పేసి అన్న సందర్భాలు లేవు. ఎప్పుడో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ ప్రభుత్వం, మొన్న వచ్చినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో దేశంలో లిక్మా బుక్కులో పేరు రావడం కోసం చెప్పేసి ఒక పెద్ద సర్వే చేసిండ్రు, దేశాన్ని ఆకర్షించడానికి సర్వే చేసిండ్రు. కానీ ఆ రోజు ఏ రోజు కూడా వాళ్ళు దాని మీద మాట్లాడిన దాఖలాలు లేవు. కానీ నిన్న జరిగినటువంటి దాంట్లో మాత్రం దానిపై పెద్ద పెద్ద రంగులేసి పెద్ద పెద్ద ఆర్టీ ఆ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రంగేసి గిట్లా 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 అని చెప్పి చెప్పారు. అంటే ఆ రోజు మీరు అధికారం ఉన్నప్పుడు గుర్తు రాలేదా? ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులకు గుర్తు రాలేదా? మీరు ప్రతిపక్షంకి వచ్చాకే గుర్తొచ్చిందా? కాబట్టి ఇప్పటికైనా కూడా ఎవరు అధికారంలో ఉన్నా లేకున్నా కూడా కంపల్సరీ కులగణన చేయాలి, దాని మీద పోరాటాలు చేయండి. ఎప్పుడైతే కులగణన చేస్తుందో అందరికీ నా రాజ్యాంగ ఫలాలు అందుతాయి, వాళ్ళకి అన్ని విధాలుగా న్యాయం జరుగుతుంది. దీనిపైన అన్ని ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. దీనిపైన TR NIJAM కూడా దీని జనాన్ని ఉత్తేజపడడానికి ముందు అన్నలారా మీరు కూడా ఆలోచించండి, ప్రజలు చూస్తున్న అన్నలారా మీరు కూడా దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఏదో ఎలక్షన్ల కోసమే కాదు, పార్టీల కోసమే కాదు, కాబట్టి మనకు ఉన్నటువంటి హక్కులను మనకు అందే విధంగా చూడాలి. ఎందుకంటే ఈ రోజు లేదే మన కులంలో ఎంతమంది ఉన్నారని చెప్పేసి లెక్క లేదే. జంతువులకు ఉన్నది, పక్షులకు ఉన్నది, ఆ కోళ్లకు ఉన్నది, బర్రెలకు ఉన్నది, గొర్రెలకు ఉన్నది, భూములకు ఉన్నది, కానీ మనిషి అంటే మీద లెక్క పెట్టలేదే. ఇప్పటికైనా అన్ని అర్థం చేసుకొని ఇప్పటికైనా ఆ కులగణన చేయాలి, ఆ తలలు లెక్క పెట్టాలి. లెక్క పెట్టిన రోజు మాత్రమే నిజమైన రాజ్యాంగ ఫలాలు వాళ్ళకి అందుతాయి, అప్పుడు న్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఇంకోటి నూట నూట నాలుగు మంది తిరిగి వచ్చారు. అమెరికాలో ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి ఎవరైతే అక్రమ వలసదారులు ఉన్నారు, ఎవరైతే కొన్ని ఆ వీసాల మీద వచ్చి వాళ్ళు ఎక్కువ కాలం అక్కడే ఉంటారు అనే దానిపైన నూట నాలుగు మందిని ఒక విమానంలో పంపేసారు. వాళ్ళు ఎట్లా పంపిరా అంటే ఇట్లా జైల్లోకి ఇట్లా పెట్టి పంపారు. ఏమంటారు, జైల్లోకి సంఖ్యలు వేసి పంపారు. సంఖ్యలు ఉంటాయి కదా, సంఖ్యలు వేసి పంపారు. అంత దుర్మార్గమైన వ్యవస్థలో ఉన్నాం. కాకపోతే దీని మీద ఒక వార్త ఉండాలి. నూట నాలుగు మంది తిరిగి వచ్చారు. దీని ప్రతిపక్షాలు కూడా లేవు, ఎందుకంటే గౌరవంగా పంపిరే, వాళ్ళు గౌరవంగా పోయిండు పాపం. అమృత్సర్లో దిగిన అమెరికా విమానం పంజాబీలు ముప్పై మంది, హర్యానా ముప్పై మూడు, గుజరాత్ ముప్పై మూడు భారతీయ భారతీయులకు సంఖ్యలు వేసి అవమానించారు కాంగ్రెస్. సోషల్ మీడియాలో నెటిజన్ల ఆగ్రహం, మోదీ సర్కార్పై విమర్శలు, ఆ ఫోటోలు నకిలీగా నిర్ధారణ, అవి గ్వాటమాలకు తరలించిన వారివి. ఆ హెచ్ వన్ బి వీసా వీసాదారులకు ఇక్కట్లు, ఆటో రెన్యువల్ కాలపరిమితికి పెంపు, రద్దుకు రిపబ్లికన్ల తీర్మానం, గాజాను స్వాధీనం చేసుకొని ఆర్థికంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ ట్రంప్ ఇస్తాడు. ట్రంప్ ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిండో ఆ రోజు నుంచి వాళ్ళ దేశం కోసం ఏది కావాలో చేసుకుంటా పోతా ఉన్నాడు. ఎప్పుడైనా గుర్తించాలి. ఇంకా ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా అరే సంఖ్యలు తీసి పంపడం కాదు పోయి సరే వాళ్ళని గౌరవంగా పంపించండి, ఎందుకంటే దేశానికి అవమానకరం, వాళ్ళ సంఘ సంఘ విద్రోహ శక్తులు కాదు. దీన్ని దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. హైకోర్టు ముగ్గురు అదనపు జడ్జీలు హైకోర్టుకు హైకోర్టు ముగ్గురు అదనపు జడ్జీలకు శాశ్వత హోదా కేంద్రానికి సిఫారసు చేసిన supreme court collegium justice Alishetti Lakshminarayana, justice Jukanti Anil Anil Kumar, justice K Sujana అవకాశం. వాస్తవానికి ఏంటంటే ఈ ముగ్గురు అదనపు జడ్జీలను శాశ్వత హోదా కల్పిస్తూ కేంద్రం సిఫారసు చేసిండు. ఈ ముగ్గురు అందులో శాశ్వతంగా అందులో ఉంటారని చెప్పేసిండు. హైకోర్టులో పనిచేసేటువంటి ముగ్గురు అదనపు న్యాయమూర్తులు శాశ్వత న్యాయమూర్తి హోదా ఇవ్వాలని సుప్రీంకోర్టుకు కొలీజియం బుధవారం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసింది. జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ, జస్టిస్ జూకంటి అనిల్, ఆ జస్టిస్ సుజనలు శాశ్వత న్యాయమూర్తులుగా నియమించినట్లు ప్రతిపాదనలను కొలీజియం ఆమోదం తెలిపింది. అందుకు అనుగుణంగా సిఫారసులు పంపింది. ఈ ముగ్గురు రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఐదున హైకోర్టు అదనపు న్యాయమూర్తులు నియమితులయ్యారు నియమితులయ్యారు. ప్రస్తుతం హైకోర్టులో ఇరవై మూడు మందిలో శాశ్వత న్యాయమూర్తులు, ఏడుగురు అదనపు న్యాయమూర్తులు ఉన్నారు. ఈ ముగ్గురు నియమిస్తే శాశ్వత జడ్జీల సంఖ్య ఇరవై ఆరుకు పెరుగుతుంది. మనోళ్ళ అదనపు జడ్జీలు ఉంటారు అని హైకోర్టు స్పష్టం చేసిందని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఇంకోటి ఇంకో వార్త, మహాకుంభమేళలో మోదీ. ఇది వాస్తవానికి ఏంటంటే నూట యాభై సంవత్సరాలకు ఒకసారి వస్తుందని చెప్పేసి అని చెప్పేసి అన్నారు. ఆ జనాలు పెద్ద ఎత్తున ప్రజ హిందూ మన హిందూ ధర్మ హిందూ సనాతన ధర్మంలో ఉన్నాం కాబట్టి సనాతన ధర్మ లక్షణాలలో చాలా మంది జనం అక్కడ పోతారు. అందులో భాగంగా మహాకుంభమేళకు సంబంధించిన మోదీ కూడా త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసి గంగా హారతితో పాటు ప్రత్యేక పూజలు చేసుకున్నారని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. దీనికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో పాల్గొన్నారు. గంగా, యమున, సరస్వతి నదులను కలిపి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించి రుద్రాక్షలు ధరించి ఆయన మంత్రజపం చేశారు. అనంతరం గంగా నదికి హారతిచ్చి ప్రత్యేక పూజలు చేశారు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఈ పవిత్ర స్నానం ఆచరించిన ఫోటోలు కూడా జత చేసి ఆ జత చేశారు. తొంభై నిమిషాల పాటు ఆయన మహాకుంభమేళలో గడిపారు. మహాకుంభమేళలోని సంద ఈ నెలలో పదో తేదీ రేపు పదివేల మంది గిరిజనులు పుణ్యస్నానాలు చేసుకున్నారు. గురువారం నుంచి ఆదివాసుల పుణ్యస్నానాలు ఎక్కువైతాయి అని చెప్పేసి అంటారు. ఫిబ్రవరి నెల మొత్తం ఉంటుందని చెప్పేసి కూడా ఒక వార్త ఇచ్చిండ్రు. ఇంకోటి, మందకృష్ణ మా వర్గీకరణలో కుట్ర జరిగింది. మాదిగల పదకొ పదిహేడు పదకొండు శాతం రిజర్వేషన్ కావాలి, తొమ్మిది శాతం పరిమితం చేయడం అన్యాయం. రిజర్వేషన్ సాధనలో దామోదర్ ఫెయిలు, కుటుంబ లబ్ధి కోసం మౌనంగా ఉన్నారు. లక్ష డబ్బుల వాయిదా వాయిదా మందకృష్ణ మాదిగ. వాస్తవానికి ఏంటంటే జనాభా ప్రతిపాదికంగా ఆ వీళ్ళు ఎక్కువనే ఉన్నారు, మాదిగలు ఎక్కువనే ఉన్నారు. కానీ వాళ్ళకి పదకొండు శాతం రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉండే, కానీ ప్రభుత్వాన్ని మోసం చే వాళ్ళకి ఇవ్వకుండా తొమ్మిది శాతం వచ్చి వాళ్ళకి అన్యాయం చేసిర్రు. రిజర్వేషన్ దానికి సంబంధించినటువంటి ఆ మంత్రి మన దామోదర రామనరసింహ అక్కడ ఫెయిల్ అయిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అక్కడ ఉన్నటువంటి పదకొండు శాతం రిజర్వేషన్ అమలు చేయడంలో ఆయన అమలు చేయలేకపోయిండు అని చెప్పేసి ఆయన ఫెయిల్యూర్ అని చెప్పేసి అంటాడు. ఎప్పుడైతే ఏడో తారీఖున లక్ష డబ్బుల ప్రోగ్రాము, ఆ లక్ష డబ్బులు వేల గొంతుల ప్రోగ్రామ్ ఉన్నదో దాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తాను. మళ్ళీ దాన్ని కూడా ఏదో సందర్భంలో మళ్ళీ స్టార్ట్ చేస్తూ దానికి సంబంధించిన కార్యాచరణ మళ్ళీ మీకు జనాలు చెప్తామని చెప్పేసి ఒక వార్తగా మందకృష్ణ మాదిగా ఒక వార్త ఇచ్చిండు.